వావ్, ఎంత బాగా చేసావు అమ్మమ్మ!
వావ్, ఎంత బాగా చేసావు నాయనమ్మ!
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి.
హాయ్, హలో, నమస్తే అండి. ఈ కొలతలతో కనుక మీ పిల్లలకి పెద్దవాళ్ళకి కనుక పాయసం కనుక చేసి పెట్టినట్లయితే ఎంతో ఇష్టంగా ఎంతో రుచికరంగా తయారవుతుందండి. ముందుగా 100 గ్రాముల జీడిపప్పును నేతిలో చక్కగా బ్రౌన్ రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. ఆ తర్వాత అదే మూకుట్లో మరికొంత నెయ్యి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను 200 గ్రామ్స్ సేమియా తీసుకున్నానండి. నేను నాన్ రోస్టెడ్ సేమియా తీసుకున్నాను కాబట్టి చక్కగా బ్రౌన్ రంగు వచ్చేంత వరకు వేయిస్తున్నానండి. అదే మీరు రోస్టెడ్ సేమియా కనుక తీసుకున్నట్లయితే ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ లోపుగా 10 నుంచి 15 యాలకులు చక్కెర కలిపేసి ఈ మాదిరిగా దంచండి. ఇప్పుడు చూడండి, ఎంతో చక్కగా బ్రౌన్ రంగులోకి సేమియా అనేటువంటిది వేగింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకోండి. 2 లీటర్స్ మిల్క్ ఆల్రెడీ నేను బాయిల్ చేసి పెట్టానండి. ఆ బాయిల్ చేసినటువంటి 2 లీటర్స్ మిల్క్ ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి స్టవ్ వెలిగించేసుకొని ఇప్పుడు వేయించి పెట్టుకున్నటువంటి సేమియాను దానికి యాడ్ చేశానండి. ఆ మాదిరిగా యాడ్ చేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని చక్కగా సేమియా అంతా ఉడికేంత వరకు, సిమ్లో ఎందుకు పెట్టమంటున్నాను అంటే మాడిపోకుండా ఉండడం కోసమండి. అలా దాన్ని గరిటెతో తిప్పుతూ చక్కగా మంచిగా ఉడికేంత వరకు ఆ విధంగా ఉంచండి. మీన్ వైల్ మీరు జీడిపప్పుల్ని బద్దల కింద చేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి సేమియా బాగా ఉడికిపోయింది కాబట్టి ఉడికినటువంటి సేమియాలోకి కరెక్ట్ కొలతండి 200 గ్రామ్స్ షుగర్ అనేటువంటిది యాడ్ చేయండి. గుర్తుపెట్టుకోండి, 100 గ్రామ్స్ జీడిపప్పు, 2 లీటర్స్ మిల్క్, 200 గ్రామ్స్ సేమియా మరియు 200 గ్రామ్స్ షుగరు. ఈ కొలతలతో కనుక మీరు పాయసం కనుక చేసినట్లయితే చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఆ చక్కెర కూడా బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడు దీనిలోకి మనం దంచి పెట్టుకున్నటువంటి యాలకుల పొడి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది కూడా యాడ్ చేసేసిన తర్వాత మరికొంతసేపు స్టవ్ మీద అలాగే ఉంచండి. మంచి బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పును దీనికి యాడ్ చేసేసేయండి. జీడిపప్పు కూడా వేసిన తర్వాత మరికొంతసేపు మరగనివ్వండి. పాలు ఎంత మరిగి ఎంత చిక్కదనం వచ్చేసి ఎంత బ్రౌన్ కలర్లోకి వస్తే పాయసం అంత టేస్టీగా ఉంటుందండి. అంతే, ఇప్పుడు చూడండి చక్కగా టేస్టీగా ఉండేటువంటి పాయసం రెడీ.